ప్రపంచానికి కొత్త విషయాలు పరిచయం చేసే చైనా, అది టెక్నాలజీ పరంగా అయినా లేకపోతే వైరస్ని పరిచయం చేయడంలో అయినా ఎప్పుడూ ముందే ఉంటుంది. ఒక రకంగా చైనాని వైరస్లకి పుట్టినిల్లు అని చెప్పుకోవచ్చు. గతంలో కోవిడ్ అనే వైరస్ వల్ల ప్రపంచం అంతా ఏ విధంగా గడగడలాడిపోయిందో చూసాం. ఒక 2 ఏళ్ల పాటు ప్రపంచం అంతా ఒక చోటే స్టక్ అయిపోయి ఉండిపోయింది. అటువంటి వైరస్ని చైనా వాళ్ళు మాత్రమే పరిచయం చేయగలరు. ఇప్పుడు ఇంకొక కొత్త వైరస్ చైనా నుంచి వస్తుంది అని చెప్పి మాటలు వినపడుతున్నాయి. దాంట్లో కూడా కొద్ది మేరకు వాస్తవం ఉంది. చైనా వాళ్ళు దాన్ని ఖండించినప్పటికీ ఇప్పుడు చైనా నుంచి HMPV అనే వైరస్ బయటకు వచ్చిందని చెప్పి తెలుస్తుంది. దానివల్ల చాలా మంది టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే గతంలో కరోనా వల్ల చాలా కుటుంబాలు నలిగిపోయినాయి, చితికిపోయినాయి ఒక రకంగా చెప్పుకోవాలంటే. అంటే కొంతమందిలో కరోనా వచ్చి తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని కుటుంబాలకి ఎంతో తీవ్రమైన నష్టాన్ని క్రియేట్ చేసింది. ఆ భయం ఇప్పటికీ చాలా మంది ఆ నష్టాన్ని ఎదుర్కొన్న ఫ్యామిలీస్లో ఇప్పటికే ఉంది. అందుకనే ఇటువంటి వైరస్లు ఏమన్నా బయటకు వస్తున్నాయంటే కనుక వాళ్ళు చాలా భయపడుతున్నారు ఇప్పటికీ. అందుకని ఇప్పుడు బయటకు వచ్చిన HMPV virus corona మాదిరి అంత ప్రాణాంతకమైన వైరసా కాదా, అసలు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా వీటి సిమ్టమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వైరస్ సోకిన వాళ్ళకి కనిపించే లక్షణాలు ఏంటంటే జ్వరం, జలుబు, ముక్కంతా కారటం, అదేవిధంగా దగ్గు, ఇటువంటి లక్షణాలన్నీ కనిపిస్తాయి. ఇటువంటి లక్షణాలు కనిపించిన వాళ్ళు తగు జాగ్రత్తలు వహించి ఏ పడితే అది తినకోకుండా డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ సక్రమంగా తీసుకుంటే సరిపోతుంది. ఒక 5-6 రోజుల్లో ఈ వైరస్ అనేది తగ్గిపోతుంది. ఇది ప్రాణాంతకమైన వైరస్ అయితే కాదు కరోనా మాదిరి. అదేవిధంగా ఈ వైరస్ కూడా ఊపిరితిత్తుల మీదే ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ వైరస్ ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అని చెప్పి నిపుణులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ సరిగ్గా లేని వాడికైతే దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కొంచెం సివియర్ స్టేజ్ ఇబ్బంది కలిగజేసే అవకాశం ఉంటుంది. అందుకనే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే సరిగ్గా లేదో వాళ్ళు తగు జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోవాలి. అది చిన్నపిల్లల్లో అయినా పెద్దవారిలో అయినా. ఇంకో విషయం ఏంటంటే కరోనా మాదిరి ఈ వైరస్ కూడా ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందుతుంది. అందుకని కొన్ని రోజులు మాస్కులు అవి ధరించండి, శానిటైజేషన్ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు ఎక్కడికి బయటికి వెళ్ళినా శానిటైజేషన్ చేసుకోండి. ఏదన్నా ఒంట్లో బాగోపోతే కనుక జ్వరం, జలుబు, ఇప్పుడు నేను ఏదైతే సిమ్టమ్స్ చెప్పానో ఆ సిమ్టమ్స్ మీలో కనిపిస్తే కనుక మీరు జాగ్రత్తగా ఉండి మీ కుటుంబాలని జాగ్రత్తగా కాపాడుకోండి. కొంతమంది యువత ఇటువంటివి పట్టించుకోరు, వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ చూపించదు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అది ఎఫెక్ట్ చూపిస్తుంది. తర్వాత మొత్తం కాలిపోయిన తర్వాత అప్పుడు బాధపడతారు. అందుకనే యువత ఇటువంటి సిచ్యువేషన్లు ఏమన్నా మీకు ఎదురైతే కనుక మీరు జాగ్రత్తగా ఉండి మీ పక్కన ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కాపాడండి. ఇదైతే ఈ వైరస్ అయితే ప్రాణాంతకమైన వైరస్ కాదు అని చెప్పి నిపుణులు స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ ఈ వైరస్ మీకు వచ్చిన ఎటువంటి బెంబేలు పడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కరోనా సమయంలో చాలామంది టెన్షన్ పడిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది నేను కళ్ళారా చూశాను. టెన్షన్ వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి వైరస్లు బయటకు వస్తున్నాయంటే చాలామంది భయపడుతున్నారు. అందుకనే వాళ్ళ గురించే ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వైరస్ వల్ల ప్రాణాంతకం అయితే ఏమీ లేదు, బెంబేలు పడిపోవాల్సిన అవసరం లేదు.